నమస్తే, welcome to NHTV. 2030వ సంవత్సరం నాటికల్లా చైనా వద్ద సుమారుగా 1000 న్యూక్లియర్ వెపన్స్, అణ్వాయుధాల్ని కలిగి ఉంటుంది. ఆ దిశగా తన యొక్క డిఫెన్స్ బడ్జెట్ను కూడా పెంచుకుంటూ పోతోంది అనేది తాజాగా అమెరికా నిఘా సంస్థ అంచనా వేసింది. ఒక రిపోర్ట్ కూడా విడుదల చేసింది. సో ఇది దీన్ని బట్టి కేవలం 2025లోనే తమ మిలిటరీ బడ్జెట్ని 5.2% పెంచింది. సుమారు $247 బిలియన్ కేటాయిస్తున్నట్టుగా చైనా ప్రకటించింది. ఇది అధికారికంగా. కానీ అనధికారికంగా ఇంతకంటే ఎక్కువగానే ఖర్చు చేసేటువంటి అవకాశం ఉందనేది ఒక అభిప్రాయం. దీన్ని బట్టి భారత్కి ఇది ఎంతవరకు ప్రమాద సూచిక? మరి భారత్ కూడా తన యొక్క డిఫెన్స్ బడ్జెట్ను ఇంకా పెంచాల్సినటువంటి అవసరం ఉందా? అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందా? ఎందుకంటే ఆసియా ఖండంలో సరిసమానంగా అనలేము కానీ బట్ ధీటుగా పోటీ ఏదైనా ఉంది అంటే భారత్కి చైనాకి మాత్రమే ఉంది. మరి ఈ యొక్క అంశాన్ని మనం ఏ కోణంలో చూడాలి? భారత్ ఎంత అప్రమత్తంగా ఉండాలి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ అంశం గురించి మాట్లాడుతూ నాతో చర్చలో జాయిన్ అవుతున్నారు రాజకీయ సామాజిక విశ్లేషకులు చాడా శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే అండి.
నమస్కారం అండి. నేషనల్ ప్రేక్షకులకు నమస్కారం.
ఈ 2030 నాటికల్లా పాత విషయమే మరొకసారి అమెరికా నిఘా సంస్థ అంచనా వేస్తూ థ్రెట్ అసెస్మెంట్ రిపోర్ట్ ఒకటి విడుదల చేసింది. సో చైనా తన డిఫెన్స్ బడ్జెట్ను పెంచుకుంటూ పోతోంది. డిఫెన్స్ బడ్జెట్ మాత్రమే కాదు, ఇందులో ఆందోళన కలిగించే అంశం ఏంటంటే న్యూక్లియర్ వెపన్స్ మీద పెట్టుబడి పెడుతోంది. ఇది చాలా ప్రపంచానికి భారత్కి కూడా కన్సర్నింగ్ ఫ్యాక్టర్లా కనబడుతుంది.
ఇప్పుడు ఇది తాజాగా అమెరికా వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ బాగానే ఉందండి. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే 1998లో మనకి జార్జ్ ఫెర్నాండెస్ గారు డిఫెన్స్ మినిస్టర్ ఉండారు వాజ్పేయి గారి టైంలో. 6 ఏళ్ళు, అంటే 1998 నుంచి 2004 దాకా, మధ్యలో కొద్ది కాలంలో లేరు, సుమారు 5-6 సంవత్సరాలు ఆయన డిఫెన్స్ మినిస్టర్ ఉన్నారు. ఆ కాలంలో ఆయన ఓపెన్ గా చెప్పారండి ఆ రోజు, భారత్కి ఎవరైనా ప్రథమ శత్రువు అంటే అది చైనా అని. ఆ స్టేట్మెంట్ పైన ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళు, తర్వాత చాలా మంది డిఫెన్స్ ఎక్స్పర్ట్లు చాలా మంది ఆయన్ని విమర్శించారు, విపరీతంగా విమర్శించారు. చైనా అయితే నేరుగా విమర్శించింది, అనవసరంగా రెచ్చగొడుతున్నారు మమ్మల్ని అన్న పద్ధతిలో చెప్పింది. అయినా ఆయన తగ్గలేదండి. రెండు మూడు ఇంటర్వ్యూలు ఆయన ఖచ్చితంగా చెప్పారు, ఎప్పటికైనా చైనా మనకి థ్రెట్, మన దేశాన్ని చుట్టుముట్టుతూ ఉంది, చిన్న చిన్న దేశాలనే తమ గుప్పెట్లో పెట్టుకొని, అంటే మయన్మారు, తర్వాత పాకిస్తాను, శ్రీలంక, నేపాలు, బర్మా, ఇట్లా చిన్న చిన్న దేశాలు అన్నింటిని గుప్పెట్లో పెట్టుకొని చుట్టుపక్కల భారత చుట్టుపక్కల అంతా కబళించే అంటే ముట్టడించే పద్ధతిలోనే భారత్ని ఇబ్బంది పెట్టే పద్ధతిలో చైనా బిహేవ్ చేస్తోంది. అందుకని మనం ఎప్పటికైనా సరే చైనా మనకు థ్రెట్, చాలా అప్రమత్తంగా ఉండాలి. అంతేకాదు అప్పట్లో ఆయన ఏం చెప్పారంటే మనకి టిబెట్కి బార్డర్లోనే చైనా అణ్వాయుధాలు మోహరించింది అని ఓపెన్ గా చెప్పారు. 1998లో మనము పోఖ్రాన్ అణు పరీక్షలు చేసే ముందు ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. చూడండి ఆయన ఎంత దూరదృష్టి కదా ఆయన.
అవును
ఇప్పుడు అదే స్టేట్మెంట్ ఈ రోజు అమెరికా ఇస్తుంది. ఇది ఎప్పుడు బయటకు వచ్చింది? మళ్ళీ మన డోక్లాం సంఘటన అప్పుడు అవును నిజమే, ఆ రోజు జార్జ్ ఫెర్నాండెస్ గారు చెప్పింది 100% ఈ రోజు నిజమైంది అని చెప్పి మన డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ అందరూ ఒప్పుకున్నారు డోక్లాం సంఘటన తర్వాత.
అవును
ఎంత దూరదృష్టి ముందు చూపుతో ఆయన చెప్పారు. ఆ రోజు ఆయన చెప్పారు, మనకు తెలిసి కొంత తెలియక కొంత విపరీతంగా పాకిస్తాన్కి చైనా సహాయం చేస్తోంది, వాళ్ళకు ఆయుధాలు సమకూరుస్తోంది, తర్వాత అణ్వాయుధ టెక్నాలజీ కూడా ఇస్తుంది నాకు తెలిసినంత దాకా. అట్లా కాకుండా స్ట్రింగ్ ఆఫ్ పెరల్స్ అని చెప్పి ఆఫ్రికా నుంచి ఇటుపక్క సముద్రంలో కొన్ని ప్రాంతాలు నెక్స్ ఉన్నాయి, వాటన్నిటిని కంట్రోల్లో పెట్టుకుంటోంది. ఈ సంగతి అమెరికా కూడా తెలుసు. అమెరికా కూడా స్ట్రింగ్ ఆఫ్ పెరల్స్ అన్నదాన్ని ఉంది. ఇదంతా ఏంటంటే వ్యూహాత్మకంగా చైనా ఈ ప్రాంతాన్ని అంతటిని గుప్పెట్లో పెట్టుకోవాలన్న పద్ధతిలో బిహేవ్ చేస్తోంది. భారత్ చాలా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి పదే పదే అప్పట్లోనే ఆయన చెప్పారండి. ఇప్పుడు సుమారమే 30 ఏళ్ల తర్వాత ఇప్పుడు అమెరికా ఈ స్టేట్మెంట్ ఇస్తుంది.
అవును.
మరొకటి ఏం చేసిందంటే చైనా పెద్దగా అబ్జర్వ్ చేయలేదు, కానీ 2004 నుంచి 2014 మధ్యలో, అంటే 2004కి చైనాది నాకు తెలుసు సుమారు 2 బిలియన్ల లోపే ఉంది జీడిపి. ఉంటే అప్పట్లో చైనాకి అప్పు, మొత్తం అప్పు 49% ఆఫ్ జీడిపి ఉండేది. కానీ 2014కి వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ 10.5-11 బిలియన్ల దాకా జీడిపి పెరిగింది. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఆ జీడిపిలో సుమారు 90% దాకా అప్పు పెంచుకుందండి. అంటే ఎంత అప్పులు చేసిందో చూడండి. 10 సంవత్సరాలు మీకు అత్యధికంగా అభివృద్ధి చెందింది కూడా 10 సంవత్సరాలు 2004 నుంచి 2014 మధ్యలో చైనా విపరీతంగా దూసుకుపోయిందండి. ఎందుకంటే ఇంత అప్పు చేసింది, ఈ అప్పు డిఫెన్స్ మీద పెట్టింది, పై దేశాలకు సాయం చేసింది, ఇండియా చుట్టుపక్కల దేశాలకు సాయం చేసింది, తన నిధులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టిందండి. సో అది అప్పటి నుంచి, అంటే ఫెర్నాండ్ గారు చెప్పింది అప్పటి నుంచి అది అలాగా ప్లాన్ చేసుకుంటూ వస్తుంది. ఇప్పటికీ అది కార్యరూపం ఎక్కువగా దాల్చింది. అప్పటి నుంచి జరుగుతున్నది ఇప్పుడు మన కళ్ళ ఎదురుకుని కనిపిస్తుంది. ఎట్లాగే చైనా థ్రెట్ అని అమెరికా కూడా భయం. ఇప్పుడు నెంబర్ 2 అమెరికా తర్వాత నెంబర్ 2 స్థానాన్ని చైనా సంపాదించింది. అప్పటికైనా నెంబర్ 1 స్థానం సంపాదించాలి దాని కోరిక. అట్లాగే ప్రస్తుతం ఏంటంటే ఈ ఏరియాలో, ఏషియా ఏరియాలో తను తప్పితే ఇంకెవరు మళ్ళీ ఎదగకుండా చూడడానికి ప్రయత్నం. అందుకని ఇండియాని ఎప్పటికైనా తన కింద అణిగి ఉంచాలనే కోరిక ఉంది దానికి.
చైనాకు ఉంది.
అందుకే ఇప్పటికే మనకు అరుణాచల్ ప్రదేశ్ మీద, తర్వాత అక్సాయ్ చైన్ మీద, వీటి మీద ఎప్పటికీ గడిగడికి టైం ఇచ్చి టైం ఇచ్చి ఏదో ఒక చేస్తుంది. మాదే ఆ ప్రాంతాలని, లేకపోతే పేర్లు మార్చడం అరుణాచల్ ప్రదేశ్లో కొన్ని ప్రాంతాలకి ఎప్పుడు వివాదాలు సృష్టించి ఇండియాని డిఫెన్స్లో పెట్టడానికి ప్రయత్నిస్తుందండి.
అయితే ఒకటి మీరు అన్నట్టుగా ఆసియా ఖండంలో భారత్ పైన భారత్ కంటే మేము గొప్ప అని చూపించుకున్నటువంటి ప్రయత్నం ఒకటి కావచ్చు. రెండోది ప్రపంచంలోనే నెంబర్ 1గా ఎదగాలి, అమెరికాని తలదన్నేలాగా సూపర్ పవర్గా ఎదగాలి అనేటువంటి రెండు లక్ష్యాలు చైనా ముందు ఉన్నట్టుగా కనబడుతోంది. సో
ఖచ్చితంగా కనిపిస్తుంది. భారత్ కూడా గుర్తించిందండి. యాక్చువల్గా మనకి జరిగింది ఏంటంటే 1962 ఆ సమయం అప్పటి పాలకులు ఏంటంటే మనకి హిందీ చైనా భాయి భాయి, మనకి చైనా వల్ల పెద్దగా థ్రెట్ ఉండదు అని నెహ్రూ గారు చాలా శాంతియుతంగా, అంటే చాలా దీనిగా ఆలోచించారు.
అనుకున్నారు.
పంచశీలలు అని చెప్పారు, ఏవో సూత్రాలు చెప్పారు, వాళ్ళతో చక్కగా మనం శాంతిగా మెలుగుదాం, అనవసరమైన డిఫెన్స్ మీద ఖర్చు పెట్టడం, సైనాల మీద ఖర్చు పెట్టడం అనవసరం అని అన్నారు. ఎప్పుడైతే 1962లో మనం దెబ్బతిన్నాం, యుద్ధంలో ఓడిపోయామో, ఆ తర్వాత వచ్చిన పాలకులు కొంచెం తెలివి తెచ్చుకున్నారు. చైనాతో మనకి ఎప్పటికైనా థ్రెట్ ఉందని కొద్దిగా బయటకు బాహాటంగా ఒప్పుకోకపోయినా సరే ఉందని మనసులో ఉన్నారు, దానికి తగ్గట్టుగా చేశారు.
అవును.
కానీ జరిగింది ఏంటంటే చైనా అభివృద్ధి చెందినంతగా మనం అభివృద్ధి చెందలేదు. కారణం ఏంటంటే మనం సోషలిజం అని పట్టుకొని దాని మీదే నిలబడిపోయి ఆర్థిక వ్యవస్థ గట్టిగా బలపడలేదు. మన ఆర్థిక వ్యవస్థ బలపడకపోవడం వల్ల ఏమైంది, అంత మేర మనం డిఫెన్స్ మీద కూడా ఖర్చు పెట్టలేం. మన దగ్గర డబ్బులు ఉంటే కదా డిఫెన్స్ మీద ఖర్చు పెట్టడానికి. సో మన ప్రైవేట్ రంగాన్ని పెద్దగా పట్టించుకోలేదు. అప్పటికే ప్రైవేట్ రంగం చైనాలో విపరీతంగా పుంజుకుంది. 2004 సరికే వాళ్ళు అంటే సంస్కరణలు చాలా ముందుగా మొదలెట్టారండి. పేరుకే అది కమ్యూనిస్ట్ దేశం అయినా సరే ఆర్థిక సంస్కరణలు చాలా తొందరగా మొదలెట్టడం వల్ల ప్రైవేట్ రంగం పుంజుకుంది, ఆర్థిక వ్యవస్థ బాగా బలపడింది, దేశానికి డబ్బులు వచ్చాయి, అప్పులు తీసుకున్నారు. దీనివల్ల వాళ్ళు రక్షణ రంగం విపరీతంగా అభివృద్ధి చేసుకున్నారు. ఒక రక్షణ రంగమే కాదు, మన భారత్ తోటి ఉన్న బార్డర్ అంతా మొత్తం వాళ్ళు ఇన్ఫ్రా విపరీతంగా డెవలప్ చేసుకున్నారండి. ఎంతలా డెవలప్ చేసుకున్నారంటే 2013లోని పార్లమెంట్లోని అప్పటి రక్షణ శాఖ మంత్రి గారు ఏకే ఆంటోనీ గారు మాట్లాడుతూ, మనకు 1947 నుంచి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి మన దేశం ఒక పాలసీ ఫాలో అయింది. ఏంటి ఆ పాలసీ అంటే అభివృద్ధి చేయని బార్డర్సే మనకు ఎక్కువ రక్షణ ఇస్తాయి. అంటే ఉద్దేశం ఏంటి, చైనా బార్డర్లో మన రోడ్లు నిర్మించిన, ఎయిర్ స్ట్రిప్పులు నిర్మించిన, లేకపోతే వంతెనలు బ్రిడ్జిలు లాంటివి ఏమైనా కడితే వాటిని చైనా సేనలు ఉపయోగించుకొని మన మీదకి దాడికి అవకాశం ఉంది. అందుకని అభివృద్ధి చేయకుండా అట్లాగే వదిలేస్తే, అంటే డిఫెన్స్ మెకానిజం అనమాట, వదిలేస్తే చైనా వాళ్ళు మన మీద దాడి చేసే అవకాశం తక్కువ.
డిఫెన్స్ మెకానిజం.
ఇదే పాలసీ 1947 నుంచి మనం ఫాలో అవుతున్నాము. అయితే దీనికి విరుద్ధంగా చైనా బార్డర్లో విపరీతంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకుంది. 11 ఎయిర్ స్ట్రిప్పులు కట్టుకుంది ఆ ప్రాంతాల్లో, టిబెట్ ప్రాంతాల్లో కట్టుకుంది. తర్వాత మొత్తం చైనా బార్డర్ అంతా వాళ్ళు డెవలప్ చేసుకున్నారు. మరి బార్డర్ దాకా ఆల్మోస్ట్ రోడ్లు వేసుకున్నారు, మోటార్బుల్ రోడ్లు వేసుకున్నారు, చాలా ఎక్కువగా డెవలప్ చేసుకున్నారు. తర్వాత మిలిటరీ పాయింట్స్ పెట్టుకున్నారు, చాలా ఎస్టాబ్లిష్మెంట్స్ పెట్టుకున్నారు, చాలా డెవలప్ చేశారు.
కానీ అప్రోచ్ ఇదే కరెక్ట్
స్వయంగా ఏకే ఆంటోనీ గారు 2013లో ఒప్పుకున్నారు, మనం చైనాతోటి ఇన్ఫ్రా విషయంలో పూర్తిగా వెనకబడి ఉన్నాము అని.
అప్రోచ్, ఇదే కరెక్ట్ అప్రోచ్ కదా. ఇప్పుడు ఆ డిఫెన్స్ అప్రోచ్ వలన మనకేం నష్టం జరిగింది అనేది మనం 62 తర్వాత మనకి తత్వం బోధపడింది, తెలిసి వచ్చింది.
ఇప్పుడు మనం ఏదైతే అప్రోచ్ ఉందో అగ్రెసివ్గా ముందు మనల్ని మనం కాపాడుకుందాం, china వాడి కోపం వస్తుందని చెప్పి మనం డెవలప్ చేయకుండా ఉండడం ఏంటంటే భయపడుతున్నట్టే కదా చైనాకి.
తెలిసి వచ్చిందండి.
మనం మన అస్తిత్వాన్ని మనం కాపాడుకోవాలి.
అంతేనండి.
ఇప్పుడు అప్రోచ్ అనేది ఇప్పుడు మనం ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం స్టాండ్ తీసుకుందో ఇదే కరెక్ట్ కదా.
అందుకనే 2014లో మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బోర్డర్లో ఇన్ఫ్రా మీద విపరీతంగా దృష్టి పెట్టారండి. china బోర్డర్ల మీద సుమారు 1000 కోట్లు ఖర్చు పెట్టి రోడ్లు, నేషనల్ హైవేలు, హైవే వేశారు, రోడ్లు బాగు చేశారు, కొన్ని 4 లైన్స్ వేశారు, ఎయిర్ స్ట్రిప్లు కొత్తవి కట్టారు. తర్వాత ఎప్పటి నుంచో అనుకుంటున్న బ్రిడ్జీలు పెండింగ్ ఉన్న కొత్త కొత్త బ్రిడ్జీలు కట్టారు. తర్వాత ముఖ్యంగా టన్నల్స్ కట్టారండి. అటుల్ టన్నల్ లాంటివి 4-5 టన్నల్స్, చాలా ముఖ్యమైన టన్నల్స్ కట్టారు. దానివల్ల ఏమైందంటే ఆల్ వెదర్ రోడ్ తయారైంది. పూర్వకాలంలో ఏంటంటే మంచు పడుతున్నప్పుడు చలికాలంలోనే మిలిటరీ వాహనాలు వెళ్ళడానికి దానికి చాలా ఇబ్బందిగా ఉండేదండి. కొన్ని సమయాల్లో గాడిదలు గుర్రాల మీద మిలిటరీ సామాన్లు తీసుకోవాల్సిన పరిస్థితులు ఉండేవండి. ఇప్పుడు చాలా వరకు అది తగ్గింది. ఎక్కడెక్కడ చిన్న చిన్న బాటిల్ నెక్స్ ఉన్నాయేమో కానీ 90% ఇప్పుడు బార్డర్ అంతా బ్రహ్మాండంగా ఇన్ఫ్రా డెవలప్ చేశారండి. 10 ఏళ్లలోనే ఊహించినంతగా ఇన్ఫ్రా డెవలప్ చేశారు.
చేశారు
ఇన్ఫ్రా డెవలప్ చేయడమే కాదు, మొన్న గాల్వాల్లో అయినా యుద్ధం అంటే ఘర్షణ, యుద్ధం కాదు ఘర్షణ జరిగిన తర్వాత మన మిలిటరీ పర్మనెంట్గా అక్కడ చాలా మందిని ఇప్పుడు ఉంచుతున్నారండి. తర్వాత china దృష్టిలో పెట్టుకుని కూడా లాంగ్ రేంజ్ మిసైల్స్, ఆకాశ క్షిపణులు లాంటివి ఇటువంటివన్నీ కూడా 2014 తర్వాత బాగా లాంగ్ రేంజ్ మిసైల్స్ అవి డెవలప్ చేస్తున్నారండి.
బ్రహ్మోస్ కానివ్వండి కూడా. అయితే మనకి కొన్ని పరిధులు ఉన్నాయి, పరిమితులు ఉన్నాయి. china పెట్టినంత బడ్జెట్ డిఫెన్స్ మీద మనం పెట్టలేకపోవచ్చు. కాబట్టి మనకున్నటువంటి పరిధిలో ఇప్పుడు మనం పెడుతూ ప్రతి ఏటా మనం కేటాయిస్తున్నటువంటి బడ్జెట్ని ఏ మేరకు పెంచొచ్చు, ఎంతవరకు పెంచితే మనకు శ్రేయస్కరం డిఫెన్స్ బడ్జెట్, మిలిటరీ బడ్జెట్?
మనకి మీరు చెప్పింది కరెక్ట్ అండి. మన ప్రయారిటీస్ ఉన్నాయి మనకి. మరి దురదృష్టం వల్ల ఏమైందంటే మనకి సోషలిజం పేరుతో ఎక్కువ మనం ఆర్థిక వ్యవస్థని పుంజుకునే అవకాశం ఇవ్వలేదండి. ఎప్పుడైతే మనకి 2014 తర్వాత అంటే 1991లో పివి నరసింహారావు గారు సంస్కరణలు తీసుకొచ్చారు. ఆ సంస్కరణలు కూడా మనంతట మనం కావాలని తెచ్చుకోలేదండి. దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లోకి వచ్చింది కాబట్టి వరల్డ్ బ్యాంకు, IF మన మెడ మీద కత్తి పెట్టి మీరు ఈ సంస్కరణలు అమలు చేస్తేనే మీకు మేము అప్పులు ఇస్తాము అని క్లియర్గా చెప్పడం వల్ల సంస్కరణలు అమలు చేశారు. కానీ అదేదో మనకు కావాలి, మన దేశాన్ని అభివృద్ధి చేద్దాము అని చెప్పే సంస్కరణలు పివి నరసింహారావు గారు, మన్మోహన్ గారు పెట్టలేదండి. అదొక తప్పుడు అభిప్రాయం. ఆవిడ స్వయంగా సంస్కరణలు తెచ్చారన్నది మాత్రం తప్పుడు అభిప్రాయం అండి. మనకి బలవంతంగా వరల్డ్ బ్యాంకు, IMF మన చేత సంస్కరణలు పెట్టించాయి అంతే.
ఆయన హయాంలో
అందుకని ఏమైందంటే ఆ సంస్కరణలు కూడా పూర్తిగా మనస్ఫూర్తిగా అమలు చేయలేదండి. హాఫ్ హార్టెడ్ గా కొంచెం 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 చేశారు తప్పితే china చేసినంత అగ్రెసివ్ గా సంస్కరణలు మనం చేయలేదు, ఏ రంగంలోనూ చేయలేదండి. ముఖ్యంగా లేబర్ సంస్కరణలు, వ్యవసాయ సంస్కరణలు 30 ఏళ్ళ బట్టి 90 నుంచి అనుకుంటున్నారు, ఇప్పటికి ఇంకా పూర్తవలేదండి. ఈ మధ్యకాలంలో లేబర్ సంస్కరణలు కొంచెం మోడీ గారు వచ్చాక చేశారు, వ్యవసాయ సంస్కరణలు అయితే ఇప్పటికి ఇంకా ముట్టుకోలేకపోతున్నారు. సో దీనివల్ల ఏమైందంటే మన ఎకానమీ వెనకబడిపోయిందండి.
అయితే
చైనాతో పోటీ పడలేదు. మీకు ఆశ్చర్యం వేస్తుంది, ఒక 1960 టైంకి చైనా కంటే మనది కొంచెం బెటర్ అండి. ఆర్థిక వ్యవస్థ చైనా కంటే కాస్త మందే బెటర్గా ఉండేది. 2004 దాకా పెద్దగా డిఫరెన్స్ లేదండి, ఉంది కొంచెం డిఫరెన్స్ ఉంది కానీ మనకంటే బాగానే ఆర్థికంగా బాగానే ఉంది కానీ అంత వేరియేషన్ లేదండి. ఒక్క 2004 నుంచి 2014లో చాలా విపరీతమైన తేడా వచ్చింది.
వాళ్ళు బాగా ఎదిగిపోయారు, భారత్ వెనకబడిపోయింది.
మీకు ఉదాహరణ చెప్తాను. 2004లో చైనాది సుమారు 2 బిలియన్లు అయితే 800 మిలియన్స్ అట్లా ఉండేదండి. అది 2004 వచ్చేటప్పటికి 2 బిలియన్స్ అయింది మనది. 2004 వచ్చేటప్పుడు 2 బిలియన్స్ అయింది. ఇంకా అక్కడి నుంచి మనది పెద్దగా అదే 2014 వచ్చేటప్పటికి 2 బిలియన్స్ అయింది. కానీ అప్పటికే చైనాది ఆ సుమారు 2 ఉన్నదల్లా 2 బిలియన్స్ ఉన్నదల్లా 10.5 11 బిలియన్స్కి వెళ్ళిపోయిందండి. ఆ 10 ఏళ్లలోనే 5 రెట్లు పెంచుకున్నారు వాళ్ళు. మనం 70 నుంచి 3 రెట్లు పెంచుకొని 2.10 దాకా 2.10 దాకా మాత్రం వెళ్ళగలిగామండి.
అవును
సో ఆ గ్యాప్ మనకి చాలా ఎక్కువ వచ్చేసింది. అది వాళ్ళు బాగా ఉపయోగించుకొని ఆ డబ్బుల్ని ఏమొచ్చి డిఫెన్స్ మీద మిగతా వాటి మీద బాగా పెట్టారు. తర్వాత లిబరలైజేషన్ వల్ల ఏంటంటే అమెరికా కంపెనీలు చాలా కంపెనీలు చైనాలో పెట్టుకొని అక్కడ ఎంప్లాయ్మెంట్ బాగా పెరిగింది. ఇవన్నీ ఉన్నాయి సార్. సడన్ గా జరిగింది ఏదో కాదు ఇది. గత 20 ఏళ్ల బట్టి చైనా బాగా దృష్టి పెట్టింది, దాని ఎకానమీ మీద దృష్టి పెట్టింది. అమెరికాతో పోటీ పడాలన్న లక్ష్యం పెట్టుకుని ఆ దిశగా అది ప్రయాణిస్తుంది.
అయితే ఇప్పుడు భారత్ని డిఫెన్స్లో పెట్టడానికి, డిఫెన్స్లో పడేయడానికి చైనా తరచుగా కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. ఎక్కడో చోట ఏదో ఒక చేయడము. ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మీరు చెప్పినట్టు అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రం మాది, అసలు మీకేం సంబంధం లేదు అని పేర్లు మార్చేయడం, పేర్లు మార్చేసి మ్యాపులు రిలీజ్ చేయడం. పేర్లు మార్చేసినంత మాత్రాన, మ్యాపులు రిలీజ్ చేసినంత మాత్రాన అరుణాచల్ ప్రదేశ్ చైనాది అయిపోతుందా? ఎందుకు కేవలం ఇలా చేయడం వలన ఏం చెప్పాలనుకుంటుంది చైనా? ఏదో ఒక రోజు మేము మీద అటాక్ చేస్తామని ఒక మెసేజా, లేకపోతే ఏదో ఒక రకంగా భారత్ని ఇరిటేట్ చేయాలనుకుంటే ఒక ప్రయత్నమేనా?
మీరు చెప్పిందే కరెక్ట్ అండి. చైనా ఎప్పుడు మనతో ప్రత్యక్షంగా ప్రస్తుతం యుద్ధం చేయదు. కానీ మనం చికాకు పెట్టి మన దగ్గర ఉన్న ఆయుధాలు వేస్ట్ చేయడం, లేకపోతే మన మిలిటరీ మీద అనవసరంగా అవసరం లేని ఖర్చు. ఇప్పుడు గాల్వాన్ సంఘటన తర్వాత ఏమైంది, రమర్ 20,000 మందినో 10,000 మందినో బార్డర్లో మనం మెయింటైన్ చేయవలసి వస్తుంది. బార్డర్లో మిలిటరీని మెయింటైన్ చేయడం చాలా ఖర్చుతో కూడిన పని అండి. అది మనకు పైకి కనిపించదు కానీ విపరీతమైన ఖర్చుతో కూడిన పని బార్డర్లో మనం మెయింటైన్ చేయడం.
అవును అవును
అందుకని ఏంటంటే పరోక్షంగా మన బడ్జెట్ మీద ఒత్తిడి పెరుగుతుంది, మన బడ్జెట్ మీద ఒత్తిడి పెరుగుతుంది. అందుకని చైనాది ఏంటంటే కావాలని ఏదో ఒక గొడవ చేస్తుంటే అక్కడ మనకి ఖర్చు ఎక్కువ పెరుగుతుంది, డిఫెన్స్ బడ్జెట్ మీద ఖర్చు ఎక్కువ పెడతాము, మన ఎకానమీ వీక్ అవుతుంది, వాళ్ళతో పోటీ పడలేరు. ఇప్పుడు ఏమైందంటే ఏషియాలో చైనాకి పోటీగా మన దేశం ఎదుగుతోందండి. సో మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్నాళ్ళు మనం మ్యానుఫ్యాక్చరింగ్ అలాగే చేస్తాము.
అవును
2014 తర్వాత మన మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఉత్పత్తి రంగం మీద విపరీతంగా దృష్టి పెడుతున్నారు మోడీ. మేక్ ఇన్ ఇండియా పెట్టి చేస్తున్నారు. 2014కి మనది అసలు ఉదాహరణకి చెప్పుకోవాలంటే ఒక చిన్న ఉదాహరణ, 2014 3 వచ్చేటప్పటికి మొబైల్ ఫోన్స్ ఆల్మోస్ట్ 90% మనం దిగుమతి చేసుకునేవాళ్ళం అండి. అటువంటిది ఇప్పుడు ఈ 10 ఏళ్లలోనే మొబైల్ ఫోన్స్ మనం దిగుమతి చేసుకోవడం ఆల్మోస్ట్ తగ్గిపోయింది. అంతేకాకుండా రమర్మే విపరీతంగా, అంటే రమారమి మీకు 1,00,000 కోట్ల విలువ చేసి ఒక యాపిల్ ఫోన్ మనం ఎగుమతి చేస్తాం. ఇప్పుడు ఆ పరిస్థితికి వచ్చింది. ఇది చైనాకు పోటీ అండి. అందుకని మనకి ఏదైనా ఇబ్బందులు పెడితే పై విదేశీ కంపెనీలు మన దేశానికి రాకుండా ఆగుతాయి. చైనా నుంచి కొన్ని కంపెనీలు భారత్ రాకుండా ఆపాలి అదొక దుర్బుద్ధి కూడా చైనాకు ఉండొచ్చు అండి.
అవును, కరెక్ట్. మీరు అన్నట్టుగా దీనికి మనం భారత్ ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం ఉంది. చైనా ఎప్పుడో గమనించింది, దానికి అనుగుణంగానే వాళ్ళు అడుగులు వేస్తున్నారు. భారత్ కూడా మన యొక్క అస్తిత్వాన్ని, మనల్ని మన దేశాన్ని మనం కాపాడుకోవాలి కాబట్టి దానికి అనుగుణంగా ఏం చేస్తే బాగుంటుందో ఆ చర్యలు తీసుకోవాలని ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం మనము కోరుకుందాం. Thank you very much Shastri గారు.
నమస్తే అండి.
నమస్తే, ధన్యవాదాలు. మరి ఆసియా ఖండంలో తన యొక్క ఆధిపత్యాన్ని చాటుకోవడం కోసం చైనా అన్ని ప్రయత్నాలు చేస్తోంది. దాంట్లో భాగంగానే న్యూక్లియర్ వెపన్స్ను కూడా, న్యూక్లియర్ వెపన్స్ సంఖ్యను కూడా పెంచుకుంటోంది. దానికి తగ్గట్టుగానే బడ్జెట్ని కూడా కేటాయిస్తుంది. ఒకటి అమెరికాని ఛాలెంజ్ చేయడము, రెండు భారత్ని డిఫెన్స్లో పడేయలేనటువంటి ఒక వ్యూహము. దీంట్లో భాగంగానే ఇవన్నీ చేస్తుంది. కాబట్టి భారత్ ఇది గుర్తించి, ఇప్పటికే గుర్తించింది. దానికి ఏం చేయాలనో చైనాని కట్టడి చేస్తూ మన అస్తిత్వాన్ని కాపాడుకుంటూ ఏం చేస్తే బాగుంటుంది, ఇది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మీ అభిప్రాయాలను కూడా మీరు కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయచ్చు. NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.